అందరికీ నమస్కారం. వికలాంగులు త్రిచక్ర వాహనాలు వాడుతున్నారు. అయితే చాలా త్రిచక్ర వాహనాల్లో లైసెన్సు వాళ్ళకి మూడు చక్రాల వాహనానికి లైసెన్స్ ఇచ్చే క్రమంలో వికలాంగులని ఆర్టీఏ ఇబ్బందులు, ఆర్టీఏ అధికారులు ఇబ్బందులు పెడుతుంటే చాలామంది లైసెన్స్ తీసుకోవటం లేదు. కానీ ఒక రకంగా ఇది మనకు భవిష్యత్తులో అన్యాయం అయ్యే అవకాశం ఉంది. ఎందుకంటే మన టైం బాగాలేకనో, అదృష్టం బాగాలేకనో, లేదా ఎదుటి వాహనాలు సరిగ్గా నడపకనో సమయంలో ఏదైనా యాక్సిడెంట్ అయినప్పుడు ఇన్సూరెన్స్ రాదు. తర్వాత మనకేమైనా ఇన్సూరెన్స్ ఉన్నా కానీ వాటికి కూడా ఇబ్బంది కలిగే అవకాశాలు ఉంటాయి. అందుకే త్రిచక్ర వాహనాలు వాడే వికలాంగులంతా కూడా ఏకమై దానికి సంబంధించిన లీగల్గా మనకు లైసెన్స్ కావచ్చు, పర్మిషన్లు కావచ్చు, లీగల్గా అది సులువుగా వచ్చే విధంగా మనం ప్రభుత్వంపై ఒత్తిడి చేయాలి. ఎందుకంటే ఈరోజు లైసెన్స్ లేదా నడుపుతాం, కానీ రేపు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు ఇన్సూరెన్స్ డిపార్ట్మెంట్ కానీ, తర్వాత డిఫరెంట్గా మనకి ఏదైనా అవకాశాలు వచ్చే దగ్గర లైసెన్స్ లేని వెహికల్ నడిపాడు అని మనల్ని క్రిమినల్ లాగా మనకు వచ్చే రాయితీలు మనకు పోతాయి. ఇది మనం గమనించాలి, దీని మీద మనం ఆలోచించాలి కూడా.